హలో అండి, నేను మీ Srilekha. Welcome to our channel Srilekha creations. ఈరోజు నేను చూపించేది ఏంటో తెలుసా? ఎయిర్ పొటాటోస్ అండి. మీలో ఎంతమందికి తెలుసు ఈ ఎయిర్ పొటాటోస్? తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ కోసమే అనమాట. ఇవిగోండి, నేనైతే కొన్ని ఎయిర్ పొటాటోస్ తీసుకొచ్చి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. అంటే మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే కొన్ని కోసుకొని తీసుకొచ్చాను. ఇలా చూస్తున్నారు కదా, పైన ఉండే పీళ్ళు మనం తీసినట్లయితే పింక్ కలర్లో కనబడుతుంది. కానీ దుంప మాత్రం మనం కాల్చిన ఉడకబెట్టిన వైట్ కలర్లోనే ఉంటుందండి. ఇదే మ్యాజిక్ అనమాట. ఒక దుంపను తీసుకొచ్చి ఇక్కడ ఇంట్లో కూడా ఒక మొక్క అయితే స్టార్ట్ చేశాను. ఎయిర్ పొటాటోస్ కూడా స్టార్ట్ అయిపోయాయి. మా ఊరు సైడ్ అయితే అడవి దుంపలని కూడా అంటారండి వీటిని. వీటిలో ఒక బెనిఫిట్ కూడా ఉంది. ఏంటంటారా, ఒక 3-4 మంత్స్ వరకు పాడవకుండా ఉంటాయండి. తీగ నుంచి మనం తెంపిన తర్వాత బయట పెట్టిన చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే సూపర్ ఉంటుందండి. కూర వండుకుంటే చాందుంపల పులుసు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కూరకి అలాగే తినడానికి కూడా చాలా బాగుంటుంది.